హాయ్ ఆల్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అండ్ ఈ వీడియోలో వచ్చేసి నేను నా డైలీ రొటీన్ షేర్ చేస్తున్నా. అండ్ ఇక్కడ ఆల్రెడీ మా బాబు స్కూల్కి వెళ్ళిపోయాడు అనమాట. సో మార్నింగ్ చేసే వర్క్స్ ఆల్రెడీ హాఫ్ వే అయిపోయాయి. వాడికి బాక్స్ ప్రిపేర్ చేయడము, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడము, మా బ్రేక్ఫాస్ట్ ఇలాంటివన్నీ పొద్దున్న పొద్దున్నే అయిపోతాయి. అంటే అరౌండ్ సిక్స్ థర్టీకి లేస్తాను నేను. సిక్స్ థర్టీకి లేచి సెవెన్ థర్టీ కల్లా వాడికి అన్నీ ప్రిప్ చేసి ఎయిట్ అరౌండ్ ఎయిట్ వెళ్తాడు, ఎయిట్ ఫిఫ్టీన్ కల్లా వెళ్ళిపోతాడు అనమాట. సో వాడికి ఆ రోజు బ్రేక్ఫాస్ట్ నేను బ్రెడ్ ఆమ్లెట్ చేశాను. సో మేము కూడా అదే తినేసాము. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ కుకింగ్కి ప్రిపేర్ చేస్తున్నా నేను. చిక్కుడుకాయ ఉంటుంది కదా, చిక్కుడుకాయని ఒలుస్తున్నా. And at the same time carrot and పెసరపప్పు ఫ్రై చేస్తున్నా. ఈ క్యారెట్ పెసరపప్పు ఫ్రై చపాతీలోకి చాలా బాగుంటుంది. పిల్లలు కూడా అంత మనకి చంక్స్ చంక్స్ ఉంటే తినరు, కానీ క్యారెట్ ఇట్లా గ్రేట్ చేస్తే మంచిగానే తింటారు. అండ్ ఇక్కడ చికెన్ కూడా మ్యారినేట్ చేస్తున్నా. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ నేను almost two months back prepare చేశాను, బట్ స్టిల్ అంతే ఫ్రెష్గా ఉంది. అండ్ దీని రెసిపీ వీడియో నేను షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుంది, ఒకసారి అట్లా ఫాలో అయ్యి చేస్తే మీరు. అండ్ వీకెండ్ వెజిటబుల్స్ తెచ్చుకుంటాం కదా, అవైతే నేను కుదిరితే వీకెండ్ క్లీన్ చేస్తాను, లేదు అంటే ఇట్లా మండే రోజు చేస్తాను. ఈ బీన్స్ కానీ చిక్కుడుకాయ కానీ ఇలాంటివన్నీ కొంచెం కట్ చేసి పెట్టుకుంటే కుకింగ్ ఈజీ అవుతుంది. అవి గోరుచిక్కుడుకాయ కట్ చేయడము పెద్ద టాస్క్ కదా, అందులోకి నేను ఆ రోజు తీసుకొచ్చినవి చాలా చిన్న చిన్నవి. అండ్ ఇక్కడ ఆ లోపు చిన్నోడు లేస్తాడనమాట, వాడికి బ్రష్ చేపిస్తున్నా. వాడికి బ్రష్ చేపించడం పెద్ద టాస్కే. కొంచెము మనం ఫాస్ట్గా చేసినా కొంచెం హర్ట్ అయినా అసలు తీసుకోడనమాట. మెల్లిగా చేయాలి, చాలా స్లోగా చేస్తేనే చేయనిస్తాడు మనల్ని. వాడు సెల్ఫ్గా చేసుకోమంటే తెలిసిందే కదా, పిల్లలంతా మంచిగా నీట్గా చేసుకోరని నేనే చేపిస్తాను. అండ్ ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి నేను కుకింగ్ చేస్తూ సైమల్టేనియస్గా చపాతీ పిండి కలుపుతున్నాను అనమాట. ఆ రోజు లంచ్కి చపాతీ చేద్దామని ప్లాన్ ఉండే. మీలో ఎంతమంది మీల్ ప్రిపరేషన్ చేస్తారు? నాకు నేను స్పెసిఫిక్గా అంటే ఈరోజు ఇది అని రైట్ డౌన్ చేయను, బట్ ముందు రోజు నైట్ నేను డిసైడ్ అవుతాను రేపు ఏం చేయాలి అని. సో that ముందు రోజు నైట్ కొంచెం ప్రిపరేషన్ చేసి పెట్టుకుంటాను. ఫర్ ఎగ్జాంపుల్ లంచ్లోకి ఏదైనా రైస్ ఐటమ్ చేయాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ క్యారెట్ చేయాలి అంటే క్యారెట్ గ్రేట్ చేసి పెట్టుకోవడము, అలాంటివన్నీ ముందు రోజు చేస్తానన్నమాట. అండ్ ఒకవేళ చపాతీ ఇద్దాం అనుకుంటే బ్రేక్ఫాస్ట్కి నేను నైట్ కలిపి పెడతాను. చపాతీ పిండి ఎంత నానితే మనకు అంత బాగా వస్తాయి కదా. బట్ ఆ రోజు అయితే నేను బ్రేక్ఫాస్ట్కి వాడికి బ్రెడ్ ఇచ్చాను. అండ్ లంచ్లోకి సమ్ ఏదో రైస్ ఐటమ్ చేశాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ కుకింగ్ అయిపోయిన తర్వాత ఈ పని పెట్టాను అనమాట, గోరుచిక్కుడుకాయలు కట్ చేయడము. ఇవి చేతితో చుంచడం చాలా టైం టేకింగ్, సో ఇట్లా నేను నైఫ్తోనే కట్ చేస్తాను.
అండ్ ఇవి వేరే ఫుడ్ చాపర్లో, నా దగ్గర ఒక చాపర్ ఉంది, బట్ అందులో వేస్తే కూడా సరిగా కట్ అవ్వవు, ఇవి మనం హ్యాండ్తో చేయాల్సిందే. యాక్చువల్లీ పొద్దున్న లేసినప్పుడు నేను అనుకుంటాను అనమాట, లేచిన తర్వాత ఒక వన్ అవర్లో కుకింగ్ అయిపోతుంది, నెక్స్ట్ ఏం ఉండదులే అన్నట్టుగా అనుకుంటాను. బట్ ఎట్లా ఉంటాయంటే పనులు చేస్తూ ఉంటే ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. ఎస్పెషల్లీ నాకు ఆ వీకెండ్ దగ్గరకు వస్తుంది అన్నప్పుడు అండ్ వీకెండ్ అయిపోయింది అన్న నెక్స్ట్ డే చాలా ఎక్కువ పనులు ఉన్నట్టు అనిపిస్తాయి. మీకు కూడా అలానే అనిపిస్తుందా? అంటే మండే రోజు ఈ వెజిటబుల్స్ షాపింగ్ అన్నీ ఉంటాయి, అండ్ ఫ్రైడే వచ్చిందంటే ఇంకా వీకెండ్కి ప్రిపరేషన్స్ ఉంటాయి, ఏదో ఒకటి ఉంటుంది. అండ్ ఇక్కడైతే వాటర్ మిలన్ ఇది పెద్ద తీసుకున్నాము మేము, ఇది కట్ చేస్తున్నా. ఆ రోజు నేను స్నాక్ అంటే I mean snack టైంలో వాటర్ మిలన్ ఇచ్చాను. యాక్చువల్లీ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత కాసేపు వాకింగ్కి తీసుకెళ్తాను చిన్నోడిని, సో that వాడికి కొంచెం టైంపాస్ అవుతుంది, నాకు కూడా నెంబర్ ఆఫ్ స్టెప్స్ వాక్ చేసినట్టు ఉంటుంది. Almost five six thousand steps complete చేసుకొని వస్తామన్నమాట. ఈ మధ్య వెదర్ కూడా చాలా బాగా అయింది, అంటే స్ప్రింగ్ అయిపోయి ఆల్మోస్ట్ సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా, మంచిగా గ్రీనరీ ఫ్లవర్స్ ఎవ్రీవేర్ ఉన్నాయి. అండ్ యూఎస్లో నాకు నచ్చింది ఒకటి వాక్వేస్, వాక్వేస్ కూడా చాలా బాగుంటాయి, నీట్గా మెయింటైన్ చేస్తారు. అండ్ నడవాలి అన్న ఇంట్రెస్ట్ కూడా వస్తుంది, కొంచెం క్రౌడెడ్ ఉండవు, తక్కువ క్రౌడ్ ఉంటుంది కూడా. అండ్ ఇక్కడైతే వంట అయిపోయింది. వన్ వంట అయిపోయిన తర్వాత నేను చపాతీ పిండి అది కలిపేసి పెట్టి రైస్ సోక్ చేసి పెడతాను. రైస్ నేను చాలా వరకు వార్చి వండుతాను, ఇన్స్టాపాట్ ఉన్నా కుక్కర్ ఉన్నా నాకు అందులో వండితే కొంచెం మెత్తగా అనిపిస్తుంది, ఇట్లా వార్చి వండితే మంచిగా వచ్చినట్టు అనిపిస్తుంది. అగైన్ టైం ఉన్న వాళ్ళు ఇట్లా వార్చి వండుకుంటే బాగుంటుంది. అండ్ ఇక్కడైతే మా కమ్యూనిటీలో రోసెస్ రోసెస్ మంచిగా వచ్చాయి. అండ్ అరౌండ్ the community కూడా గ్రీనరీ చాలా బాగుంటుంది. అండ్ వాక్ చేస్తూ ఉంటే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. అండ్ మా చిన్నోడు కూడా ఎక్కువగా అల్లరి చేయడు, బయటకు వెళ్తే హ్యాపీగా వాడు స్కూటర్ రైడ్ చేసుకుంటాడు, నేను వాకింగ్ చేస్తాను. ఇట్లా ఒక వన్ అవర్ వెళ్తాము, around eleven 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 థర్టీకి వెళ్ళి ట్వెల్వ్ థర్టీకి అట్లా వస్తాము.
wait యువన్ వెయిట్ నాన్న, అక్కడ రోడ్డు ఉంది యువన్.
బట్ ఈ మధ్య కొంచెం సన్నీగా అనిపిస్తుంది ఎక్కువ ఆ టైంలో, ఇంకా టైమింగ్స్ చేంజ్ చేసుకోవాలి. బట్ ఇప్పుడు నాకున్న టైం టైంకి వాడు లేచి బ్రేక్ఫాస్ట్ చేసేటప్పటికి ఆ టైం అవుతుందన్నమాట. అండ్ అలా వాకింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్ అది కంటిన్యూ అవుతుంది. అండ్ ఇక్కడ చూసారా చెట్లు చాలా పెద్ద పెద్దగా మంచిగా ల్యాండ్స్కేపింగ్ చేసి చాలా నీట్గా ఉంటుంది. మొన్న స్ప్రింగ్లో ఇవన్నీ ఫ్లవర్స్ ఉండే, ఇప్పుడు అంతా మొత్తం గ్రీనరీ అయిపోయింది. ఈ మెయింటెనెన్స్కే వీళ్ళకి హ్యాట్స్ ఆఫ్, అసలు ఎలా చేస్తారో ఇంత బాగా, చాలా ఇన్వెస్ట్ చేస్తారు ఈ రోడ్స్ పైన కానీ మెయింటెనెన్స్ పైన కానీ. అండ్ మేము ఇంటికి వచ్చేసి లంచ్ చేసేస్తాము. అండ్ లంచ్ చేశాక ఒక వన్ అవర్ టైం ఉంటుంది. ఆ టైంలో most of the time T V చూస్తామన్నమాట వాడు నేను కలిసి. అండ్ తర్వాత అయితే ఇంకా దేవాంశ్ వస్తాడు. అండ్ వాడు వచ్చాక వాడికి లంచ్ ఫీడ్ చేయడం ఉంటుంది. లంచ్ ఫీడ్ చేసిన తర్వాత ఆ రోజు మండే అన్నాను కదా, మండే రోజు మ్యూజిక్ క్లాస్ ఉందన్నమాట. వీళ్ళు మండే మ్యూజిక్ క్లాస్ వెళ్ళడానికి ప్రిపేర్ అవుతున్నారు. అండ్ నాకు ఇంట్లో స్నాక్స్ అయిపోయాయి యాక్చువల్లీ. ఏదైనా స్నాక్ ప్రిపేర్ చేద్దామని బియ్యపిండితో మురుకులు ఉంటాయి కదా, అవి చేస్తున్నా. మా ఇంట్లో స్నాక్స్ అంటే రెగ్యులర్గా ఉండేది ఇదే, బియ్యపిండి మురుకులు లేదంటే శనగపిండితో కారపూస. ఈ రెండు వెరీ రెగ్యులర్గా చేస్తాను నేను. నేను షార్ట్ వీడియోస్ చూడండి, మోస్ట్లీ ఆ స్నాక్స్ రిలేటెడ్ వీడియోస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే కిడ్స్కి స్నాక్స్ నాకు చేయడం ఇష్టము. యాక్చువల్లీ కొంచెం టైం పట్టుద్ది, ఎఫర్ట్ పట్టుద్ది, బట్ స్టిల్ మనం ఇంట్లో చేసుకున్నంత టేస్ట్ బయటవి ఉండవు అన్నది నా ఒపీనియన్. అంత హెల్దీ కూడా కాదు. మనం ఎలాగూ ఫ్రీ టైంలో ఒక వన్ అవర్ పెట్టి చేస్తే అవి ఆల్మోస్ట్ వన్ టూ వీక్స్ వరకు హ్యాపీగా తింటారు కదా పిల్లలు. అట్లా తింటే మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది. చేసేటప్పుడు కొంచెం ఒక్కరమే చేస్తాం కదా, కొంచెం అట్లా అనిపిస్తుంది, బట్ వాళ్ళు తింటుంటే మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ బియ్యపిండి మురుకుల కోసం నేనైతే బియ్యపిండిలో ఉప్పు, కారం, పసుపు అండ్ నువ్వులు వేస్తున్నా. అండ్ ఇవి మనం మౌల్డ్లో వేస్తాం కాబట్టి ఇందులో ఇంకా వేరే ఆకులు కానీ అవి ఏవి వేయకుండా జస్ట్ స్పైసెస్ యాడ్ చేసి చేయడమే. అండ్ నెక్స్ట్ ఇంకా దేవాంశ్ మ్యూజిక్ క్లాస్కి రెడీ అవుతున్నాడు. ఇక్కడ మాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది ఇక్కడ నుంచి, బట్ స్టిల్ డ్రాప్ చేయడం, పికప్ చేయడం ఆ రోజు మా హస్బెండే చేస్తున్నారు. మోస్ట్ ఆఫ్ the times మా హస్బెండే చేస్తారు. జస్ట్ స్విమ్మింగ్కి అప్పుడప్పుడు నేను తీసుకెళ్తూ ఉంటాను. మ్యూజిక్ కొంచెం దూరం ఉంటుంది అనమాట మాకు. అండ్ కిడ్స్ని ఇట్లా డైలీ ఒక యాక్టివిటీలో పెట్టడం వల్ల నా నాకు అంటే నాకున్న ఎక్స్పీరియన్స్లో ఏమర్థమైందంటే మంచిగా వాళ్ళు ఎంగేజ్ అవుతారు, ఏదో ఒక స్కిల్ నేర్చుకుంటారు. సో అందుకనే మేము వీక్లో almost three four days activities ఉండేలాగా ఏదో ఒక దానిలో జాయిన్ చేసామన్నమాట. అంటే వాడికి ఇంట్రెస్ట్ ఉన్నది పిక్ చేసుకుంటాడు ఓవర్ the time. ఇప్పుడు ఈ మ్యూజిక్ క్లాస్లో పెద్దగా వాళ్ళు ఇన్స్ట్రుమెంట్ ఏం చెప్పట్లేదు, బట్ స్టిల్ వాడు ఆ వన్ అవర్ అక్కడ ఎంగేజ్ అవుతాడు. అండ్ వాళ్ళు ఏదో ఒక కొత్త విషయం నేర్చుకుంటాడు, పీపుల్తో ఇంటరాక్ట్ అవ్వడం నేర్చుకుంటాడు, ఏదో ఒకటని జాయిన్ చేసామన్నమాట. అండ్ వాళ్ళు వెళ్ళిన తర్వాత నాకు నేను ఒక్కదాన్నే ఉన్నాను కదా, సో కొంచెం పీస్ఫుల్గా చేసుకోవచ్చు ఇవి. వాళ్ళు ఉంటే ఏంటంటే అన్నిట్లలో <laughs> వేలు పెట్టేస్తారనమాట. పెడితే మనకి చిరాగ్గా ఉంటుంది కొంచెము చేయడము. కిడ్స్ని పనిలో ఇన్వాల్వ్ చేయడము, వాళ్ళతో పాటు కుకింగ్ చేయడం ఎంజాయ్ చేయొచ్చు అని చాలామంది అంటారు. But at the same time కొంచెం ఫ్రస్ట్రేటింగ్గా కూడా ఉంటుంది అది. మనకు కొంచెం పేషెన్స్ ఉన్న టైంలో అయితే చేపించగలుగుతాం, కానీ నార్మల్ అప్పుడు వాళ్ళు లేకపోతేనే తొందరగా పని అయిపోతుంది అనిపిస్తుంది, నా ఒపీనియన్ ఇది. ఇక్కడ మౌల్డ్ ఉంటుంది కదా, ఈ మౌల్డ్ నేను ఇండియా నుండి తెచ్చుకున్నాను. ఇదైతే చాలా యూజ్ అవుతుంది నాకు. ఇది బ్రాస్ అంటారు కదా, బ్రాస్ అనమాట. దీనికి ఆల్మోస్ట్ సెవెన్ ఎయిట్ ప్లేట్స్ వచ్చాయి, డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ చేయొచ్చు. కానీ వీళ్ళు మోస్ట్లీ సన్నగా చేసినవి తింటారు కాబట్టి నేను ఒక టూ త్రీ మంచిగా యూజ్ చేస్తున్నా, మిగతా అంత వాడట్లేదు.
అండ్ ఇవి deep fry item, but still పిల్లలకి బయట కొన్న డీప్ ఫ్రై ఐటమ్స్ కన్నా అట్లీస్ట్ ఇంట్లో చేసినవి పెట్టడం చాలా హెల్దీ అనిపిస్తుంది. నేను ఈ మధ్య అయితే ప్యాక్డ్ ఫుడ్ చాలా అవాయిడ్ చేశాను చెప్పాలి అంటే. అంతకుముందు ఫ్రోజన్ ఫ్రైస్ ఉంటే తీసుకొచ్చి ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేసి ఇచ్చేదాన్ని. బట్ రీసెంట్ టైమ్స్లో కొంచెం ఫుడ్లో చాలా చేంజెస్ చేసాము. ఈ ఆయిల్ కూడా డీప్ ఫ్రైయింగ్కి కాస్కోలో తీసుకుంటాను. Just plain organic sunflower oil అనమాట. ఇది డీప్ ఫ్రైలకి బాగానే ఉంటుంది, టేస్ట్ బాగుంటాయి యాక్చువల్లీ. అండ్ మామూలు వెజిటబుల్ ఆయిల్లో అయితే ఇంగ్రీడియంట్ లిస్ట్ చాలా పెద్దగా ఉంటుంది కదా, సో ఇది సన్ఫ్లవర్ ఆయిల్. సో ఇందులోనే డీప్ ఫ్రై చేస్తున్నాము. అంతకుముందు వెజిటబుల్ ఆయిల్ కూడా వాడాను నేను, బట్ చెప్పాను కదా ఇందాక ఫుడ్ ఫుడ్లో కొంచెం చేంజెస్ చేసామని. అందులో ఇదొకటి అండ్ కోకోనట్ ఆయిల్ వాడడం ఒకటి, అండ్ ప్యాక్డ్ ఫుడ్ తగ్గించడం చాలా చాలా అంటే చాలా హెల్దీ. నేను ఫ్రెంచ్ ఫ్రైస్ అలాంటివి, కోక్ కానీ అలాంటివి కొనడం మానేశాను. చాక్లెట్స్ కూడా త్రీ మంత్స్కి ఒకసారి, ఫోర్ మంత్స్కి ఒకసారి కొంటాను నేను. అసలు చాక్లెట్స్ కొనను, ఎందుకంటే యూఎస్లో మనం కొనకపోయినా స్కూల్లో వాళ్ళు ఏదో ఒక రకంగా తింటూ ఉంటారు. ఇంకా పైనుండి మనం కొని అది టూ మచ్గా మంచిది కాదు కదా. సో అందుకనే అవాయిడ్ చేస్తున్నాం మేము కూడా చాక్లెట్స్ కానీ ప్యాక్డ్ ఫుడ్ కానీ మోస్ట్లీ. ఇట్లా హోమ్ మేడ్ స్నాక్స్ చేస్తున్నా. అగైన్ ఇది మళ్ళీ మనం ఇంట్లో ఉండి హోమ్ మేకర్గా ఉంటే పాసిబుల్, బట్ వర్కింగ్ వాళ్ళకి ఇవన్నీ ఇంపాసిబుల్ కదా చేయడం, ఇవన్నీ చేయడం అంటే కష్టము. అండ్ ఇక్కడ మురుకులు అయితే రెడీ అయ్యాయి. ఫస్ట్ నాకు బ్రేక్ అయ్యాయి అన్నమాట చేస్తూ ఉంటే, తర్వాత ఇంకా డైరెక్ట్గా ఆయిల్లో వేసి ఆయిల్లోనే డైరెక్ట్గా ఒత్తేసాను, మంచిగా వచ్చాయి అప్పుడు. అండ్ వాళ్ళు వచ్చేలోపు ఈ స్నాక్స్ అయితే కుక్ చేసి పెట్టుకున్నా. అండ్ ఇవి స్టోర్ కూడా చాలా రోజులే ఉంటాయి, ఆల్మోస్ట్ వన్ మంత్ వరకు కూడా స్టోర్ ఉంటాయి. బట్ మనం చేసే క్వాంటిటీస్ తక్కువే చేస్తాం కాబట్టి అవి ఎక్కువ రోజులు స్టోర్ ఉండవు. ఇట్లా డీప్ ఫ్రైలో నుండి తీసిన తర్వాత ప్యాన్లో పక్కన పెట్టుకుంటే ఏంటంటే ఆయిల్ కిందకు వస్తుంది. అండ్ ఇదే ప్యాన్లో నెక్స్ట్ మనం ఏదైనా కుకింగ్ కానీ అట్లా చేసుకోవచ్చు. ఇలా రెగ్యులర్గా హోమ్ మేకర్ లైఫ్ ఎలా ఉంటుంది అని చూపిద్దామని వీడియో తీసానమాట యాక్చువల్లీ. మధ్య మధ్యలో ఇంకా చాలా బిట్స్ అండ్ పీసెస్ ఏదో ఒకటి జరుగుతూనే ఉంటాయి కదా, అన్నీ వీడియో తీయలేము. సో ఇదైతే ఈరోజు నేను చేసిన వంటలు అండ్ మా ఇంట్లో జరిగే regular routine most of the time ఇట్లనే ఉంటుంది. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.